నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, తులారాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తులారాశి వారికి రాశి యందు చంద్రుడు ఉన్నాడు. స్వాతి నక్షత్రం తులారాశిలోనే ఉంది. కాబట్టి ఈ స్వాతి నక్షత్రం రోజునాడు అంటే ఒకటవ తారీఖు నాడు స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ ప్రారంభ విధానంలో ధ్రువయోగము కలిగి ఉండి తైతిల కరణముతో ఉండి బహుళ పంచమి అంటే పంచమ స్థానము అంటే ఐదవ స్థానం. ఐదు ఐదు లక్కీ నెంబర్ ఎవరిది? బుధునిది. శుక్రునికి బుధుడు మిత్రుడు. యోగదాయకమైన స్థితిపరుడుగా మారారు తులారాశి వారు. గత నెలలోని వీళ్ళు అధికమైన కష్టాన్ని పడి కష్టానికి తగిన ఫలితాన్ని పొందారు అని మనం చెప్పుకున్నాం. ఈ నెలలో కూడా కష్టము తక్కువైనను అధికమైన లాభాలను పొందుతారు. పెద్దల మెప్పును పొందుతారు. పెద్దల మెప్పులు పొందిన తరువాత అనుకోని విధముగా ఆకస్మిక పరిణామములు అంటే ఆకస్మిక ధనలాభములు పొందుతున్నారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. ధనలాభములు అనగానే నాకు ధనలాభం దొరుకుతుంది అన్నారని గురువుగారు, మాకు ఏం ధనలాభం ఏం దొరకలేదండి అని గతంలో ఒక కుర్రాడు అడిగాడు. ఏం దొరకబడేటారు నీకు, మొన్న రోడ్డు మీద ఎంతో దొరికింది కదా అంటే ఐదు రూపాయలు దొరికింది వెళ్ళండి అన్నాడు. తీసుకున్నావు కదా, అదే ధనలాభం. ఆకస్మికంగా వచ్చింది. ఒక రూపాయి దొరికినా ధనలాభమే, కోట్లు సంప్రాప్తమైన ధనలాభమే. కానీ ఇక్కడ మనం రూపాయి గురించి మాట్లాడుకోవట్లేదు. చాలామంది రోడ్డు మీద వెళ్తే, ఈ తులారాశి వారికి నేను చెప్తున్నాను, రోడ్డు మీద వెళ్తే ఒక పది రూపాయల కాగితం కనపడింది, తీసి తీశారు, దృష్టి పడంగానే గమని తీస్తారు. ఆ పది రూపాయలు మీరు ఏం చేయాలి? మీరు వాడకూడదు, దేవుడి గుడిలో ఇచ్చేయాలి. పక్కన ఏ గుడి ఉంటాయి గుడి అంటే అది మీ ధనలాభం సంప్రాప్తం అవ్వలేదు, దేవుడు సంప్రాప్తించింది. అధికమైన ధన మొత్తాన్ని మీరు పొందగలగాలి అంటే ఇటువంటి చిన్న చిన్న వాటిని దైవదత్తం చేయాలి, మనం తీసుకోకూడదు. మనకు ఎక్కువగా దొరికింది, ఓ లక్ష రూపాయలు దొరికింది, ఏదో వచ్చింది, ఎవరో ఇచ్చారు, వచ్చింది, సంతోషమే, యోగదాయకమైన పరిస్థితి. అటువంటి ఫలితములు ఈ తులారాశి వారికి ఉంది. అయితే ఈ యొక్క తులారాశి వారు ఈ యొక్క నెలలో ప్రతి విషయాన్ని కూడా తూచి తూచి మాట్లాడతారు. ఆ కంగారు పడరు.
అయితే ధనము అధికముగా వస్తున్నా కూడా తొట్టుబాటుతనం, అంటే ఈ మాటని పొగరమూతుతనం, ఆ టైపులో వెళ్ళకూడదు వీళ్ళు. కానీ వీళ్ళు వెళ్తారు. వీళ్ళు వెళ్ళే లక్షణం ఇదేలా ఉంటుంది. ఈ స్వాతి నక్షత్రం కలవాళ్ళు కానీ, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కలవాళ్ళు కానీ, చిత్త మూడు నాలుగు పాదాలు కలవాళ్ళు కానీ ఇటువంటి పరిస్థితుల్లోకి వెళ్తారు ఈ తులారాశికి సంబంధించిన వారు. ఈ యొక్క తులారాశిలో ఉన్నవారికి ఎప్పుడైతే తొందరపాటు నిర్ణయాలను తీసుకుని కోపానికి, అధికమైన కోపానికి గురి అయ్యి తొత్తురుబాటు నిర్ణయంలో నిర్ణయం చేసుకుని చేస్తే నష్టాన్ని చవి చూస్తారు. ఆ నష్టాన్ని చవి చూడకూడదు. దశ బాగుంది, యోగదాయకమైన పరిస్థితి జరుగుతుంది. ఈ నెలంతా కూడా గ్రహ సంచారం బాగుంది, గ్రహ ఆనుకూలత బాగుంది, ఇంకా అన్నీ బాగున్నప్పుడు జాగరూకతగా ఉండాలి. వీరి మీద ఒకటో తారీఖు వరకు గురు దృష్టి ఉన్న తులారాశి వారికి ఒకటో తారీఖు వరకే ఉంది, రెండో తారీఖు ఉంది, మూడో తారీఖు నుంచి లేదు, గురు దృష్టి పోయింది. మూడో తారీఖు నుంచి గురు దృష్టి పోయినా గురువు ఎక్కడికొచ్చాడు? వృషభ రాశిలోకి వచ్చాడు. వృషభ రాశికి అధిపత్యం ఉంది, తులారాశికి వృషభ రాశికి అధిపతి ఎవరు? శుక్రుడే. శుక్రతత్వంలో శుక్రబలం పెరిగిపోయింది, మళ్ళీ యోగదాయకమైన స్థితిని పొందుతున్నారు. అంటే ఈ యొక్క నెలలో ఈ తులారాశిలో ఉండే వాళ్ళకి మాటకారితనంగా ఉండడము, అనుకూలతమైన పరిస్థితులు పొందడము, వృత్తి ఉద్యోగ వ్యాపార విద్యార్థులకు కూడా అనుకూలతమైన స్థితిని పొందడము ఉంటుంది. అలాగే ఇన్ని మంచి పనులు ఉన్నప్పుడు ఒక చెడు పని కూడా వస్తుంది. అదే వీళ్ళకి ఉన్న పరిస్థితి అంటే తొట్టుపాటుతనంగా వాహనముల నడుపుటందు యోగదాయకమైన స్థితిని పొందాలి అంటే చాలా జాగరూకతను తీసుకోవాలంటే వాహన ప్రమాదములు సంప్రాప్తమవుతాయి, అవడానికి అవకాశం ఉంది, ఎక్కువగా ఉంది. కాబట్టి తులారాశి వారి ఈ యొక్క నెలయందు వాహనములు యందు కానీ చాలామంది రన్నింగ్ ట్రైన్స్ ఎక్కేస్తారు, రన్నింగ్ బస్సు ఎక్కేస్తారు. అటువంటి చేయకూడదు. ఆగి నిలకడగా వాళ్ళ బస్సు వెళ్ళిపోయింది, పోనీ ఇంకో బస్సు వస్తుంది, ఒక గంట లేట్ అవుతుంది. ఈ రకమైన ఆలోచన చేయాలి కానీ తొందరపాటుతనంగా వెళ్ళిపోకూడదు. ఈ తులారాశి వారికి ఈ నెల కాలంలో అనుకూలత అన్ని వాటిలో బాగున్నా ఈ వాహన ప్రమాదములు సంప్రాప్తం అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. నెమ్మది, నిదానమే ప్రధానము అన్నదాన్ని అనుసరించాలి.
వృత్తి వ్యాపారాలు చేసేవారికి కూడా
వ్యాపారస్తులు బాగానే ఉంది, వృత్తి చేసే వారికి కూడా ఇక్కడ ఏ వృత్తులు చేస్తే వారికి బాగుంది, మంచి పాయింట్ చెప్పావు. ఏ వృత్తులు చేసేవారు? స్వర్ణకార వృత్తి, దేవతా పనులు. దేవతా పనులు అంటే శిల్పం చక్రం దేవతా పనే, ఒక హార్ట్ వేయడం దేవతా పనే, అలాగే కిరీటాలు కవచాలు చేసేది దేవతా పని. ఇటువంటి వారికి కూడా చాలా సుఖ సంతోషమైన స్థితిగతులు పొందుతున్నారు. అలాగే వర్తకులు అంటే వ్యాపారంలోని వర్తకులు కాదు, ఈ యొక్క పని చేసేవారు, తాపీ పని చేసేవారు, అలాగే కార్పెంటర్ వర్క్, అటువంటి వాళ్ళకి కూడా యోగదాయకమైన స్థితిని పొందుతున్నారు. అలాగే టైలరింగ్ చేసేవాళ్ళు ఉన్నారు, టైలరింగ్ చేసే వాళ్ళకి కూడా అనుకూలమైన స్థితి వస్తుంది. కారణం ఇక్కడ ఇక్కడ ఒక ఉగాది అనేది ఉంది. ఉగాది వస్తుంది అంటే అందరూ ఏం చేస్తారు, బట్టలు కుట్టించుకుంటారు ఎక్కువగా. వీళ్ళకి ఆనుకూలతమైన స్థితి కూడా సంప్రాప్తం అవుతుంది. ఇక వృత్తి వ్యవహారాలు అయితే ఉద్యోగ వ్యవహారాలు చూద్దాం. ఉద్యోగ వ్యవహారాలకి ఉద్యోగంలో కూడా వీళ్ళకి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వీళ్ళకి రావడానికి ఏవి ఉంటాయి, అవి కూడా వీళ్ళకి సంప్రాప్తం అవుతుంది. అంటే ఒక రకంగా అన్ని రకాలుగా బాగుంది. అన్ని రకాలుగా తులారాశి వారికి బాగున్న వాహనములు యందు, ప్రయాణములు యందు జాగరూకతను తీసుకోవాలి.
మరి ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏంటంటారు?
వృషభ రాశి వారికి, తులారాశి వారికి శుక్రుడే అధిపతి. శివతత్వాన్ని తీసుకోవాలి, దక్షిణామూర్తిని పూజించుకోవాలి. దక్షిణామూర్తి ఫోటోని, దక్షిణామూర్తి గుడులు దొరకడం కష్టంగా ఉంటాయి కాబట్టి ఒక ఫోటోని తీసుకోండి, దక్షిణామూర్తి ఫోటోని. ఫోటోని తీసుకోమన్నాను కదా అని చెప్పేసి పెద్ద గోడంత ఫోటో కాదు, చిన్న ఫోటో తీసుకోవాలి. ఆ ఫోటోని తీసుకుని అక్కడ దక్షిణామూర్తి దేవుడి గదిలో పెట్టుకుని దక్షిణామూర్తి ముందు వెండి ప్రమిద పెట్టి ఆ వెండి ప్రమిదలోని రెండు ఒత్తులు వేసి ఆవు నెయ్యిని పోసి వెలిగించి ప్రతిరోజు వెలిగించుకుని ఆ యొక్క స్వామికి ఇష్టమైనవి జాజులు ఇష్టమట. విరజాజి పువ్వులు అని ఉంటాయి, చిన్నగా తెల్లగా నల్లగా ఎర్రగా ఉంటాయి అనుకుంటాను. ఆ జాజి పువ్వులతో పూజ చేయాలి. ఆ జాజి పువ్వులతో పూజ చేసి చదవవలసిన దక్షిణామూర్తి విధానంగా ఉన్న పుస్తకం తీసుకుని మనకు అన్నీ వస్తాయి, అది చదువుతాము. అయిపోయిన తర్వాత లలిత రాజరాజేశ్వరి మాత విధాన ఆవిడ్ని పూజించాలి. అంటే దక్షిణామూర్తి భార్య ఎవరు? లలిత రాజరాజేశ్వరి మాత. ఆవిడ ఆదిపరాశక్తి కాబట్టి ఆవిడ్ని కూడా అక్కడ తలుచుకుని చేస్తే ఈ యొక్క గండముల నుంచి కానీ ప్రమాదముల నుంచి కానీ నివారణ జరుగుతుంది. దక్షిణామూర్తిని దాన్ని సందర్శించాలి.
అలాగే గురువుగారు, తులారాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి, ఏ దేవతారాధన చేయాలి, అలాగే దక్షిణామూర్తిని ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.